Welcome to MohanTV. So MohanTV ద్వారా మనము numerology ఎన్నో టాపిక్స్ ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాము. ఇది I want to create awareness about numerology. Numerology అనేది ఒక పెద్ద సముద్రం. ఈ సబ్జెక్ట్ని కరెక్ట్గా వాడుకుంటే అమృతం. ఈ న్యూమరాలజీకి మతము, ప్రాంతం భేదాలు లేవు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ భేదాలు లేవు. సో నేను కొన్ని లక్షల మంది ముస్లిమ్స్కి ఇచ్చాను, లక్షల మంది క్రిస్టియన్స్కి ఇచ్చాను. They are all very happy. మీకు నచ్చిన దేవుణ్ణి మీరు మొక్కుకోండి, నేను చెప్పినట్టు స్పెల్లింగ్ పెట్టుకోండి, లక్కీ నంబర్స్ వాడండి, ఫోన్ నంబర్ చెప్పినట్టు వాడండి, సంతకం చెప్పినట్టు చేయండి, అదృష్టం వరిస్తుంది. సో ఈరోజు letter P, P అనే లెటర్ చాలా చాలా పవర్ఫుల్ లెటర్. పీతో సంఖ్యాబలం చాల్డియన్లో 8, పైథాగరస్లో 7. 8 అనేది శని ప్రభావంతో నిజాయితీ, పట్టుదల, డబ్బు బాగా సంపాదిస్తారు. వీళ్ళకి చాలా గొప్ప మనసు ఉంటుంది. పి వాళ్ళకి తెలిసినోడు తెలియనోడు అంటే ఏం అక్కర్లేదు, ఇబ్బందులో ఉన్నారంటే సాయం చేసే గొప్ప మనసు పి. పునీత్ రాజ్ కుమార్ ఎన్నో గోశాలల్లో ఆవులకు అన్నం పెట్టిన దేవుడు, ఎంతోమంది పిల్లలకి చదువు చెప్పిన దేవుడు, ఎంతోమందికి అన్నదానం చేసిన దేవుడు. పునీత్లో PUNEETHలో 13 నంబర్ వల్ల అకాల మృత్యుబట్ పట్టిన ఆయన చేసిన సేవలు పునీత్ రాజ్ కుమార్ చరిత్రలో నిలిచిపోతాయి. సో పీతో పవన్ కళ్యాణ్, గబ్బర్ సింగ్ ముందు PAVAN, after Gabbar Singh PAWN. నాన్నగారు వీధి డబ్ల్యూ పెట్టమన్నాక ఒక హీరో ఇమేజ్ నుంచి స్టార్, స్టార్ దేవుడు, సో గొప్ప మనిషి, ప్రజెంట్ డిప్యూటీ సీఎం. సో పేరులో ఇంత పవర్ ఉంటుందండి. సో మేము ఇచ్చిన అందరు కూడా చాలా బాగున్నారు. సో ఈరోజు నేను చెప్పబోయే పేరు ప్రవీణ్. సో పీలో డిఫెక్ట్ ఏంటంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అప్పుడున్నప్పుడు డబ్బులు బాగా దాచిపెట్టుకొని డౌన్ అయినప్పుడు జాగ్రత్త వాడుకోమని నేను సలహా ఇస్తాను. లేదా numerology కరెక్షన్ చేసుకుంటే ఈ డౌన్స్ ఉండవు, అప్సే ఉంటాయి. సో పీతో ప్రవీణ్ అనే పేరు. ఈ ప్రవీణ్ పేరులో కూడా 7 అక్షరాలు. 7 అక్షరాల్లో తెలివైన వాళ్ళు జాబ్లో ఉంటారు, డబ్బులు బాగా సంపాదిస్తారు. 7 వల్ల తెలివైన వాళ్ళగా ఉంటారు, జాబ్లో ఉంటారు, అర్నింగ్లో ఉంటారు. ప్రవీణ్లో చాల్డియన్ సిస్టంలో మంచి నంబర్స్ ఉన్నాయి. So half of the life చాలా బాగుంటుంది. పి అంటే 8, ఆర్ అంటే 2, ఏ అంటే 1, వి అంటే 6, ఈ అంటే 5, ఈ అంటే 5, ఎన్ అంటే 5, టోటల్ నంబర్ 32. ఈ సో చాల్డియన్ సిస్టమ్ 32 అంటే అద్భుతం. 32 అంటే చంద్రబాబు గారు 32, విరాట్ కోహ్లీ 32, యాసర్ అరాఫత్ 32, Barack Obama 32, Tendulkar 32, Shreyas 32, చాలామంది స్టార్స్ 32లో ఉంటారండి. 32 అంటే 5 పంచభూతాల దీవెనలు ఉంటాయి. సరే, 32 ఇంత మంచి నంబర్ ఉంది, మళ్ళీ ప్రవీణ్ కష్టాలు ఏంటి? సో 32 వల్ల ఒక స్టేజ్ వరకు బాగా వచ్చి బాగా సంపాదించి ఉంటాడు. బట్ పైథాగరస్లో 36 ఉంది. ఈ 36 వల్ల జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది. సో పి అంటే 7, ఆర్ అంటే 9, ఏ అంటే 1, వి అంటే 4, ఈ అంటే 5, ఈ అంటే 5, ఎన్ అంటే 5, 36 నంబర్. 36లో 3 అంటే గాడ్, జూపిటర్, 6 అంటే వీనస్, రాక్షసులు, 3 దేవతల గురువు, 6 రాక్షసుల గురువు. ఈ 3 6 పక్క పక్కన కూర్చుంటే జీవితం, ఆరోగ్యం, కాపురం ధ్వంసం అయిపోతాయి. సో ప్రవీణ్లో 36 వల్ల ఏ పని చేసినా డిస్ఆర్గనైజ్డ్. ఫస్ట్ ఏ పని చేయాలి, నెక్స్ట్ ఏ పని చేయాలి ఉండదు, తలా తోక లేకుండా చేస్తారు. ఈ 36 వల్ల భార్యతో విభేదాలు, కొట్లాట్లు, నెలకి 2 లక్షలు 3 లక్షలు సంపాదించిన ఖర్చులు అయిపోతాయి, ఏం మిగలవు. అండ్ 40, 45 కన్నా కంప్లీట్గా ఆరోగ్యం ధ్వంసం అయిపోతుంది. ఈ 36 నంబర్ ఎక్కడ చూసినా కూడా జడ్జి పట్టాభి రామారావు పేరులో ఉంటే ఆయన జైలు పాలయ్యారు గాలిగన కేసులో. ఈ 36 ఒక రాష్ట్రం పేరులో ఉంటే ఆ రాష్ట్రం దివాలా అయిపోతుంది. ఈ 36 మన కంపెనీ పేరుకు పెడితే లాస్ అయిపోతుంది. ఈ 36 అనేది ధ్వంసము. సో ఈ ప్రవీణ్ పేరులో 36 రావడం ఆ 32ని పనిచేయకుండా చేస్తుంది. అంటే పాలు 32, విషం 36. సో పాలంతా విషం అయిపోయినాయి. సో ఈ విషం తాగితే మనకు ఇబ్బందులు, ప్రాణానికే ప్రమాదం. సో ప్రవీణ్ పేరులో 36 నంబర్ ఉంది. ఈ పేరులో 100% కరెక్షన్ అవసరం ఉంది. నా అపాయింట్మెంట్ తీసుకుంటే మీకు చక్కటి గైడెన్స్ ఇస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.